ఆకాశానికి నిచ్చెన పద్నాలుగవ భాగం. ఓ స్త్రీ ముఖం కనిపించకుండా ముసుగు వేసుకుని గేటు ముందు నిల్చుని లోపలికి తొంగి చూసింది. గేటు ముందుండాల్సిన గార్డు లేకపోవడం అదృష్టం అనుకుంది. దాదాపుగా పది రోజులు మాధవ్తో పాటు హాస్పిటల్లో ఉన్నది. పని మనిషి మొక్కలకు సరిగ్గా నీళ్లు పెట్టకపోవడంతో వాడిపోయినట్లుగా కనిపించాయి. విద్యాధరి పైపు తీసుకుని గేటుకు ఇరుపక్కలా ఉన్న మొక్కలకు ముందుగా నీళ్లు పోయాలనుకుంది. పైన ట్యాంకులో నీళ్లు లేకపోవడంతో గార్డును వెళ్ళి మోటార్ ఆన్ చేయమంది. గార్డు వెళ్లడం అదే సమయానికి ఆ స్త్రీ గేటు ముందుకు రావడం జరిగింది. పైపులోంచి నీళ్లు రాసాగాయి. మొక్కలకు నీళ్లు పోయసాగింది. అమ్మా విద్యాధరమ్మా అని పిలిచింది ఆ స్త్రీ. నీళ్లు పోస్తూనే ఎవరన్నట్లు గేటు వైపు చూసింది. అమ్మా విద్యాధరమ్మా అంది మళ్ళీ. చేతిలో పైపుతోనే ఆమె గేటును సమీపించి ఎవరు మీరు, ఏం కావాలి అని అడిగింది. కొంగు ముఖానికి వేసుకోవడం వలన విద్యాధరికి ఆ స్త్రీ ఎవరో తెలియక కాస్త ముందు కొంగింది. అంతే, ఆ స్త్రీ చేతిలోని బాటిల్లోని యాసిడ్ను ఆమె ముఖంపైకి చిమ్మింది. విద్యాధరి ముఖం భగ్గున మండినట్లయింది. బాధతో అమ్మా నరుస్తూ పైపులోంచి వస్తున్న నీటితో ముఖంపై చల్లుకున్నది. అప్పటికే ముఖం నిండా చర్మం కాలి బొబ్బలొచ్చాయి. కనులు తెరవలేకపోయింది. గార్డు పరిగెత్తుకొచ్చి గేటు తెరిచి రోడ్డు మీదకొచ్చాడు. అప్పటికే ఆ స్త్రీ పరిగెత్తుతూ మలుపు దాటింది. బాధకు తాళలేక డాడీ అని అరిచింది. మాధవా అని కేకేసింది. ఇంటిలోంచి వారిద్దరూ బయటికి పరిగెత్తుకొచ్చారు. మంటకు తాళలేక విద్యాధరి ఏడుస్తోంది. ముఖం నిండా బొబ్బలు. రామ్మోహన్ రావు కారు తీసుకునొచ్చాడు. మాధవ్ సహాయంతో కారులో కూర్చుంది. మూలుగుతోంది. కారు హాస్పిటల్ వైపు వేగంగా ప్రయాణించింది. యాసిడ్ చల్లిన ఆ స్త్రీ ఎక్కడా ఆగకుండా తననెవరో వెంటాడుతున్నట్లు ముందు వెనుకలు చూడకుండా పరిగెత్తసాగింది. కాలి చెప్పు జారింది. వంగి ఆ చెప్పు కాలికి తొడుగుతుండగా వేగంగా వచ్చిన లారీ ఆగకుండా ఆమెను ఢీకొట్టింది. ఎగిరి అల్లంత దూరంలో పడింది. ఆమె ప్రాణాలు గాలిలో కలిసిపోయాయి. లారీ డ్రైవర్ బండిని ఆపకుండా ముందుకు పరిగెత్తించాడు. పోలీసులొచ్చారు. ఆ స్త్రీ ఎవరో తెలుసుకున్నారు. ఆమె మంగ. ఆమె మరణ వార్త రాజ్యంకు చెప్పారు. విద్యాధరిని ఎమర్జెన్సీ వార్డులోకి తీసుకుని వెళ్లారు. రామ్మోహన్ రావు పోలీసులకు రిపోర్ట్ చేశాడు. కాసేపట్లో ఇన్స్పెక్టర్ కానిస్టేబుల్ని వెంట పెట్టుకుని వచ్చాడు. ఒక స్త్రీ తన కూతురును పేరు పెట్టి పిలిచిందని ఆమె గేటు దగ్గర నిల్చొని ఉండటంతో అమ్మాయి గేటు దగ్గరికి వెళ్ళగానే యాసిడ్ బాటిల్లోని యాసిడ్ పోసిందని బాధతో అరుస్తుంటే కంగారుగా ఇంట్లోంచి బయటకొచ్చామని చెప్పాడు. ఆ స్త్రీ ఎవరో గుర్తించగలరా? ఆమెను గుర్తించకుండా కొంగు ముఖంపైకి లాక్కొని ఉందట. ఈ విషయాలు అమ్మాయి చెప్తూ స్పృహ కోల్పోయింది. మాధవ్ వికలమైన మనసుతో మెదలకుండా కూర్చున్నాడు. వరుస సంఘటనలు ఎందుకు జరుగుతున్నాయా అని ఆలోచించసాగాడు. గంట తర్వాత ఎమర్జెన్సీ వార్డులోంచి డాక్టర్ బయటకొచ్చాడు.
రామ్మోహన్ రావు ఆతృతగా అతనికి ఎదురు వెళ్ళారు. యాసిడ్ ముఖాన పడగానే అమ్మాయి తెలివిగా నీళ్లను ముఖంపై చల్లుకున్నది. స్ట్రాంగ్ యాసిడ్ అయి ఉండాలి. ముఖం ముఖంపై పడిన వెంటనే చర్మం కాలిపోయింది. నీళ్లు పడినాయి గనక ముఖంపై ఉన్న గాయం నయమవచ్చును గాని కంటిలో పడిన యాసిడ్ వలన చూపు కోల్పోయే ప్రమాదం ఉంది. ట్రీట్మెంట్ ప్రారంభించాం. స్పృహలోంచి తేరుకోలేదు. అబ్జర్వేషన్లో ఉండాలి. కనీసం రెండు రోజులైనా ఎవరో ఒకరు అటెండ్ అవుతూ ఉండండి. మేము వెళ్ళి చూడొచ్చా? ప్రయోజనం లేదు. కళ్లకు పట్టి వేశాం. ముఖానికి బ్యాండేజ్తో కవర్ అయింది. స్పృహలోకి వస్తే పలకరించుదురుగాని అని చెప్పి వెళ్ళిపోయాడు. మాధవ్, నువ్వు ఇంటికి వెళ్ళి విశ్రాంతి తీసుకో. నేను ఇక్కడుంటాను. నాకేం పర్వాలేదు, నేనుండగలను. మీరు ఆఫీసుకు వెళ్ళండి. అమ్మాయి పరిస్థితి అలా ఉంటే స్థిమితంగా ఆఫీసులో కూర్చోలేను. ఫ్యాక్టరీ పనులు నేను లేకున్నా యథావిధిగా నడిచిపోతాయి. మొన్ననేగా మీరు హాస్పిటల్ నుండి వచ్చింది. మీరు విశ్రాంతి తీసుకోకుండా ఇక్కడున్నారని అమ్మాయికి తెలిస్తే బాధపడుతుంది. నా మాట విని మీరు వెళ్ళండి. విశ్వనాథం మీ ఇంటికి వెళ్ళి తిరిగి వస్తుంటాడు. ఆయనను భోజనం చేసి ఇక్కడికి పంపించండి. మాధవ్ ఎమర్జెన్సీ వార్డు ముందు నిలబడి అద్దంలోంచి లోపలికి చూడటానికి ప్రయత్నించాడు. ఇరవై మంది దాకా పేషెంట్లున్నారు. ప్రతి పేషెంట్ బెడ్డు చుట్టూ కర్టెన్లు ఉన్నాయి. నిరాశగా వెనుదిరిగి రామ్మోహన్ రావుతో చెప్పి ఇంటికి బయలుదేరాడు. మాధవ్పై దాడి చేసిన నేరస్తులపై ఎఫ్ఐఆర్ తయారు చేయబడింది. జడ్జి ముందు వారిని హాజరుపరచగా పది రోజులు రిమాండ్ విధించి చర్లపల్లి జైలుకు పంపారు. ఢిల్లీ నుండి అధ్యక్షుడు ఫోన్లో సుదర్శన్ రావుతో మాట్లాడడానికి ప్రయత్నించినా ఫోన్ ఎంగేజీలో ఉన్నట్లు తెలిసింది. రెండు రోజులు వరుసగా ప్రయత్నించగా మూడవ రోజు లైన్లోకి వచ్చారు. దాడి కేసులో మీ అబ్బాయి ఇన్వాల్వ్ అవ్వడం మీకెంత బాధ కలిగించుతున్నదో నేను గ్రహించగలను. నేరం చేసినందుకు అతనికి శిక్ష పడుతుంది. కానీ మీరెందుకు మీకు మీరు శిక్ష విధించుకుంటున్నారు? మీలాంటి సిన్సియర్ వ్యక్తులు పార్టీకే కాదు దేశానికి కూడా అవసరం. ముఖ్యమంత్రి పదవికి రాజీనామా ఎందుకు చేయాలి? పోనీ మీరు కోరినట్లుగా ఆ పదవి అక్కర్లేదనుకోవడం సబబే. అయినా పార్టీ సభ్యత్వానికి రాజీనామా ఎందుకు చేశారు? ప్లీజ్ సుదర్శన్ రావుజీ, ప్రధానమంత్రి గారు కూడా ఇదే మాట నాతో అన్నారు. మీరు ఆలోచించండి. వచ్చే సంవత్సరం ఎన్నికలున్నాయి. మీరు ముఖ్యమంత్రిగా ఉంటే మన పార్టీ విజయావకాశాలుంటాయి. మీ స్థానంలో మరొక సమర్థుడిని వెదికి నియమించడం జరగదు. శ్యామ్లాల్జీ, మాఫ్ కీజియే, నేను తీసుకున్న నిర్ణయం నుండి వెనక్కి తగ్గే ప్రశ్న ఉదయించదు. వీలైనంత త్వరగా మరొకరిని నియమించి నన్ను విడుదల చేయండి. పార్టీలో కొనసాగలేను. రాజకీయాల నుండి తప్పుకుని ప్రశాంత జీవితం గడపాలనుకుంటున్నాను. నన్ను ఈ పదవిలో కొనసాగాలని అంటున్నారు, కానీ అది అసంభవం. మనసుకు ఎంత సరిపెట్టుకున్నా కొడుకు గావించిన దుష్కృ దుష్కృతం ముల్లులా పొడుస్తూనే ఉంటుంది.
రాజకీయ జీవితంపై రోత పుట్టింది. పేరుకు ప్రజాప్రతినిధులం, మనస్ఫూర్తిగా మనం ప్రజలకు ఏమాత్రం సేవ చేస్తున్నాం? పదవీ లాలస, విభజించి పాలించడం, ఇవేనా మన సిద్ధాంతాలు? క్షమించండి, నా మాటలు కటువుగా తోచవచ్చును. ప్రధానమంత్రి గారికి నా తరపున క్షమాపణలు చెప్పండి. నాకు ముళ్ల మీద కూర్చున్నట్లుగా ఉంది. నన్ను చూసి నవ్వుకుంటున్నారో ఏవగించుకుంటున్నారో ఎదుటివారి చూపులు నన్ను వెక్కిరిస్తున్నాయి. నా నిశ్చయం మారదు. ముఖ్యమంత్రి పదవికి తగను. తొందరగా మీ నిర్ణయం తెలపండి. ఫోన్ పెట్టేశాడు. మాధవ్ హాస్పిటల్ నుండి ఇంటికొచ్చాడన్న మాటే గాని హాల్లోని సోఫాలో కూర్చుండిపోయాడు. విద్యాధరి ముఖం కళ్ల ముందు నిలిచింది. అమాయకత్వం ఉట్టిపడుతూ అందమైన ముఖం, చర్మం కాలి వికృతంగా తయారైంది. తనలో దైవం ఒసంగిన శక్తి సన్నగిలినట్లుగా తోచింది. ఆ శక్తితో తన కోరిక ఈడేరిందా? తన ప్రసంగంలో వచించిన వాస్తవాలను ఎందరు ఆచరిస్తున్నారు? మంచితనం అంతరించిపోతోంది. మానవులలో క్రూరత్వం చోటు చేసుకుంటున్నది. బాధితులకు సహాయపడాలని, ఆచరించవలసిన ధర్మం గురించి చెప్పి వారిని కర్తవ్యోన్ము కర్తవ్యోన్ముఖులుగా చెయ్యాలనుకున్నాడు. ఆ కోరిక నెరవేరలేదు. విద్యాధరి గురించి ఇంత ఆరాటం, తపన ఎందుకు కలుగుతోంది? మనసు ఎందుకు కలిచివేస్తోంది? అంతరంగంలో ఎక్కడో ఓ మూల ఆమెను నువ్వు ప్రేమిస్తున్నావు అన్న అరుపు వినపడింది. ఆమె అంటే నీకిష్టం అంటూ ఏర్పడింది. ఆమె ఆరోగ్యం వెంటనే కుదరాలి అనుకున్నా నెరవేరకపోవడం అర్థం కాలేదు. ఆమె పైన ఉన్న ప్రేమ వలన నువ్వు ఆ కోరిక కోరావు. జ్ఞాపకం చేసుకో. శక్తి నీ స్వార్థానికి ఉపయోగపడదని మర్చిపోయావా? లేదు లేదు, ఒక్కనాటికి ప్రేమించలేదు. ఆమె జీవితంలో ఎదురైన ఒడిదుడుకులకు జాలిపడ్డాను. రాత్రింబవళ్ళు నా పక్కన ఉండి నాకు సేవ చేసినందుకు రుణగ్రస్తున్నయ్యాను. అమ్మ గుండె నొప్పితో మంచాన పడినప్పుడు తల్లికి ఓనరించిన సపర్యలకు కృతజ్ఞతలు సమర్పించినాను. నిస్వార్థంతో ఆమె సహాయపడింది. అందుకు ఆమె ఆరోగ్యం కోరుకోవడం స్వార్థం ఎలా అవుతుంది? ఎందుకు కాదు? ఆమె ఉపకారానికి ప్రత్యుపకారం చేయడం నీ స్వార్థం అనిపించుకోదంటావా? ఇంతెందుకు, విద్యాధరి అంతరంగంలో ఏముందో నీకు తెలియదా? ఆమె నిన్ను ఇష్టపడుతోందని, ప్రేమిస్తోందని గ్రహించలేదా? ఆలోచనలు పురుగులా తొలుస్తూ ఉంటే భరించలేక రెండు చేతులతో కణతలు నొక్కుకున్నాడు. వంట మనిషి వచ్చి భోజనానికి రమ్మని పిలిచింది. నెమ్మదిగా లేచి డైనింగ్ టేబుల్ ముందు కూర్చున్నాడు. విశ్వనాథం అప్పటికి అక్కడికి వచ్చి ఉన్నాడు. పళ్ళెంలో వడ్డించింది. మాధవ్ పళ్ళెం ముందు కూర్చున్నా ఆకలనిపించలేదు. అన్నం సహించక వేళ్లతో కెలుకుతూ కూర్చున్నాడు. విశ్వనాథం గమనించాడు. మాధవ, నలుగురికి ధైర్యం చెప్పిన వాడివి నువ్వే అధైర్యపడితే ఎలా? విద్యాధరి త్వరలోనే కోలుకుంటుంది, భోజనం చేయి అన్నాడు.
అతని మాట తీసేయలేక కాస్త తిని లేచాడు. విద్యాధరి మూడు రోజులు గడిచినా స్పృహలోకి రాలేదు. డాక్టర్ వచ్చి ఆమెను పరీక్షించాడు. మందులు మార్చి కేసు షీట్లో రాశాడు. ఆమె పరిస్థితి అలాగే ఉందని రామ్మోహన్ రావుతో అన్నాడు. ఈ వార్త తెలిసిన మాధవ్ మరింత కృంగిపోయాడు. ఆమె బ్రతుకుతుందన్న ఆశ సన్నగిల్లింది. ఆమె చనిపోతుందన్న అనుమానం తొలిచివేయసాగింది. తనకు తాను ధైర్యం చెప్పుకున్నాడు. ఆ కాసేపు మనసు బాగానే ఉంది. తిరిగి అదే ఆలోచన ఆమె వైపు పరిగెత్తుతోంది. ఒకచోట స్థిమితంగా కూర్చోలేక వెర్రివాడిలా అటు ఇటు కుంటుతూ పచార్లు గావించాడు. అతని మన పరిస్థితిని గ్రహించిన రామ్మోహన్ రావు కలత చెందాడు. మాధవ్, మీ మనసును అదుపులో ఉంచండి అన్నాడు. నాలుగవ నాడు కూడా విద్యాధరి ఆరోగ్య పరిస్థితిలో మార్పు రాలేదని, ఆమె స్పృహ నుండి కోలుకోకపోవడం వలన చికిత్స జరుపుతున్న డాక్టర్లు ఆందోళనగా ఉన్నారని తెలిసింది. ఆ వార్త తెలిసిన మాధవ్ ఖిన్నవదనుడై ఒంటరిగా కూర్చున్నాడు. ఖాదర్ వచ్చాడు. మాధవ్, ఎలా ఉంది నీ ఆరోగ్యం? కుశల ప్రశ్నలు వేశాడు. నాకేం, బాగానే ఉన్నాను అన్నాడు విరక్తిగా. నేను విద్యాధరిని చూసి హాస్పిటల్ నుండి సరాసరి ఇక్కడికి బయలుదేరాను. ఆమె ఎమర్జెన్సీలో ఉంది. గాయపడిన వారెందరికో బాగు చేశావు. విద్యాధరి విషయంలో ఎందుకు ఉపేక్షించుతున్నావు? అతనికి ఏమని చెప్పాలి? చివారును లేచి, ఖాదర్బాయ్, నేను చెప్పిన చోటుకు నీ బైకుపై నన్ను తీసుకెళ్తావా? అదెంత భాగ్యం, బయలుదేరు అన్నాడు. ఇరువురు బయలుదేరారు. ఎక్కడికి, ఎందుకు అని ప్రశ్నించలేదు. ముప్పావు గంట ప్రయాణించి కల్వర్ట్ దగ్గర బైకు నాపమన్నాడు మాధవ్. మొదటిసారి సైకిల్పై వచ్చి ఆగిన ప్రదేశం అది. ఖాదర్బాయ్, నువ్వు ఇక్కడే ఉండు, వస్తాను అని రోడ్డు దిగి శిథిల శివాలయంలోకి అడుగుపెట్టాడు. మొదటిసారి చూసినట్లు అలాగే ఉంది. తలుపులు లేని గర్భగుడి, తిన్నెపై శివలింగం కన్నార్పకుండా చూశాడు. స్వామి, ఎక్కడున్నావు? దర్శనమివ్వు, యాచనకై వచ్చాను. మండపంలో అతని మాటలు ప్రతిధ్వనించసాగాయి తప్ప అంతటా నిశ్శబ్దం. కడుపులోంచి దుఃఖం తన్నుకునొస్తోంది. స్వామి, నేను ఓడిపోయాను. నా ఓటమిని అంగీకరిస్తున్నాను. నా అవివేకాన్ని క్షమించు. నిచ్చెన వేసుకుని ఎక్కి ఆకాశాన్ని అందుకోవాలనుకోవడం నా వెర్రితనమని గుర్తించాను. అక్కర్లేదు స్వామి, మీరిచ్చిన శక్తిని తిరిగి తీసుకోండి. నా కొరకు తప్పించిన విద్యాధరికి ఆరోగ్యం ప్రసాదించండి. వింటున్నారా స్వామి? నా మొర ఆలకించుతున్నారా? నలుదిక్కులా పరికించాడు. ఏ మూల నుండి అయినా స్వామి కంఠం వినిపిస్తుందని ఆశతో ఎదురు చూశాడు. స్వామి, నిజం చెప్తున్నాను, కీర్తి కండూతితో మిమ్మల్ని వరం కోరలేదు. బాధితులకు సేవ చెయ్యాలని, జనాన్ని చైతన్యవంతులను చెయ్యాలని సదుద్దేశంతో వరం కోరాను. నేను కోరిన మార్గం కంటకప్రాయమని గుర్తించలేదు. కానీ సఫలీకృతుడిని కాలేకపోయారని గ్రహించాను. అందుకే మీరిచ్చిన శక్తిని వెనక్కి తీసుకోండి. స్వామి, వరమిస్తానంటే జనాన్ని ఉద్ధరించాలని, అందుకు శక్తినివ్వమని కోరాను. మీకు తిరిగిచ్చేస్తున్నాను. కాబట్టి మీరు వరం కోరుకోమని అడిగిన మాట అలాగే ఉన్నది. శక్తికి బదులుగా నా ప్రార్థన మన్నించి విద్యాధర్ని కరుణించండి. మాధవ్ అంత దీనంగా అడుగుతున్నాడే తప్ప అశరీరవాణి పలుకులేవి వినిపించడం లేదు. ఎందుకు స్వామి నా పట్ల ఇంతటి నిర్దయ? గద్గద కంఠం నుండి దీనంగా మాటలు వెలువడినాయి. నా అవివేకం వలన కన్నతల్లిని పోగొట్టుకున్నాను. ఇప్పుడు ఆ ఆత్మీయురాలిని కూడా నాకు దూరం చేస్తావా? నా కోరిక వినిపించడం లేదా స్వామి? అయితే నన్నెందుకు బ్రతికించావు? మరొక ప్రాణి బాధని చూడమనా? వద్దు స్వామి, నా అపరాధం మన్నించి దయచూపు. ఆకుల గలగల చప్పుడు, పక్షుల కిలకిలా రావాలు తప్ప ఆ ప్రదేశంలో నిశ్శబ్దం తాండవిస్తోంది. నేనింత మొరపెట్టుకున్నా కనికరించలేవా స్వామి? స్తంభానికి తలబాదుకున్నాడు. బొప్పి కట్టింది. క్రింద కూలబడి బోరున ఏడ్చాడు. నేల మీద పొర్లాడు. గర్భగుడిలో నిశ్చలంగా ఉంది శివలింగం. కరకరమని ఆకులు చప్పుడు చేసుకుంటూ వస్తున్న అడుగుల సవ్వడి. ఖాదర్ సమీపించాడు. మాధవ్, నన్ను అక్కడ కూర్చోమని చెప్పి ఇక్కడ నువ్వేం చేస్తున్నావు? ఎందుకా కన్నీరు? ముందు కళ్ళు తుడుచుకో. రామ్మోహన్ రావు గారు ఫోన్ చేసి నువ్వెక్కడున్నావని అడిగారు. విద్యాధర్కి స్పృహ వచ్చిందట. నీ పేరు తలుస్తున్నదట. త్వరగా బయలుదేరి వెళ్ళాలి. మాధవ్ గబాల్న లేచి ఖాదర్ని వాటేసుకున్నాడు. హాస్పిటల్కి చేరుకున్నారు. బైక్ మీద నుంచి క్రిందికి దూకి కాలు ఎత్తివేసుకుంటూ బడిబడిగా ఎమర్జెన్సీ వార్డులో అడుగుపెట్టాడు. విద్యాధరి పెదాలు కదులుతున్నాయి. మీరేనా మాధవ్? ఆమె దగ్గరికి వెళ్ళి పలకరించండి డాక్టర్ అన్నాడు. మాధవ్ చెమర్చిన కళ్లతో సమీపించాడు. తలపై చేయి వేసి నిమిరాడు. ఆ చేయిని పట్టుకున్నది. ఎక్కడికి వెళ్ళావు మాధవ? అంది హీనస్వరంతో. నా మొర వినమని ఆ స్వామిని ప్రార్థించాను అంటే త్వరలోనే నీకు నయమవుతుంది. విద్య, నిన్ను విడిచి నేనెక్కడికి వెళ్ళను. నా గుండెలో దాచుకుంటాను. మాధవ, చూపులేని నన్ను వివాహమాడేం ప్రయోజనం? శుష్కహాసంతో అంది. ఆ ఆలోచనలేవి నీ మనసులోకి రానివ్వకు, సరేనా? ఓదారుస్తూ అన్నాడు. ఆ సాయంత్రం స్పెషల్ రూంలోకి మారుస్తాం. రేపు కట్లు విప్పుతాం. కంటి మీద కట్టు అలాగే ఉంటుంది. కళ్లకు స్పెషలిస్ట్ రేపు పరీక్షించి చెప్పాలి. తేలికపడిన హృదయంతో వార్డులోంచి బయటకొచ్చాడు. విశ్వనాథం దగ్గరికి వెళ్ళి మామయ్య అంటూ అతని భుజంపై తలానించాడు తలానించాడు. పదవ రోజు విద్యాధరి హాస్పిటల్ నుండి ఇంటికి చేరింది. ముఖం మీద గాయాలు మానాయి. గులాబీ రంగులో కొత్త చర్మం. తెలివిగా ఆలోచించి యాసిడ్ ముఖాన పడినప్పుడు నీళ్లతో కడిగినందువలన యాసిడ్ తీవ్రత తగ్గిందని, కళ్లల్లో మాత్రం యాసిడ్ చుక్కలు పడి చూపుకు నష్టం వాటిల్లిందని, ఎవరైనా కళ్ళు దానం చేస్తే చూపు తిరిగి పొందడానికి అవకాశం ఉంటుందని స్పెషలిస్ట్ అన్నాడు. చెంపల మీదుగా మచ్చలు పోవడానికి ప్లాస్టిక్ సర్జరీతో బాగు చేయవచ్చని మరొక స్పెషలిస్ట్ చెప్పాడు. ఒక మంచి రోజున గుడిలోకి వెళ్ళి భగవంతుని ముందు మాధవ్ తాళితో విద్యాధర్ని తన సొంతం చేసుకున్నాడు. ఆమె నడుంపై చేయి వేసి నడిపిస్తూ రామ్మోహనరావు విశ్వనాథం కాళ్లకు నమస్కరించాడు. కూతురు జీవితం ఒక కొలిక్కొచ్చినందుకు ఆనందించాడు.
ఉపసంహారం. మాధవ్పై దాడి జరిపిన నిందితులపై, వారిని ప్రేరేపించిన విష్ణుపై కోర్టులో కేసులు నడిచాయి. నిందితులందరూ తమ నేరాలను జడ్జి ముందు అంగీకరించారు. కేసు పరిమిత వాయిదాలతో జడ్జి తన తీర్పును వెల్లడించారు. దాడికి పురిగొల్పినందుకు విష్ణుకు పదేళ్ల జైలు శిక్ష విధించబడింది. మాధవ్పై దాడి, ఆ దాడిలో ప్రాణం కోల్పోయిన మాధవ్ తల్లిని దృష్టిలో ఉంచుకొని వెంకటయ్యకు, అతని సహచరులు ముత్యాలు, అచ్చిరెడ్డి, సాయిలు మరియు హుస్సేన్లకు పదిహేను సంవత్సరాల జైలు శిక్ష విధించడం జరిగింది. జడ్జి గారు తన తుది తీర్పులో వేప చెట్టు నరికిన ఉదంతాన్ని లేవనెత్తి పదుగురికి ఉపయోగపడే వృక్షాన్ని నిర్దయగా నరకడం తీవ్రమైన నేరంగా భావిస్తోంది. పర్యావరణానికి హాని కలిగించబోయే వారిపై ప్రభుత్వం కట్టుదిట్టమైన చర్యలు చేపట్టాలని ఈ కోర్టు భావిస్తోంది. చెట్టు నరికిన నేరానికి విష్ణుకు మిగిలిన వారికి అదనంగా మరొక సంవత్సరం కఠిన కారాగార శిక్షను ఈ కోర్టు ఖరారు చేస్తోంది అని తీర్పు చెప్పడం జరిగింది. విష్ణు కోర్టు బయటకొచ్చి అటు ఇటు పరికించాడు. తన కొరకు తన కుటుంబం వారు వచ్చి ఉంటారని ఆశతో వారు కనిపించకపోవడంతో దిగులుగా తల వంచుకొని వ్యాన్లోకెక్కాడు. మాధవ్ తన ఇంటిని అమ్మేయాలని అనుకున్నాడు. సంతోష్ నగర్ కాలనీ వాసులు ఆ ఇంటిని అమ్మవద్దని, మంచి కార్యానికి వినియోగించి మిమ్మల్ని తలుచుకునేలా ఏర్పాటు చేయమని వేడుకున్నారు. రామ్మోహన్ రావు సలహా మీద వేప చెట్టు చుట్టూ గుడి కట్టి అరుగుపై కాళికాదేవి అమ్మవారిని ప్రతిష్ఠించారు. పందిరి వేసిన స్థలంలో మండప నిర్మాణం గావించబడింది. నాలుగు గదులలో రెండు గదులలో అమ్మవారికి చెందిన వస్తువులు భద్రపరచడానికి, మిగిలిన రెండు గదులు చిన్న వంట ఇల్లు, పూజారి నివసించడానికి ఏర్పాటు చేశారు. గేటు ముందు రెండు స్తంభాలను నిర్మించి దానిపై ఆర్చిని అమర్చి కాళికాదేవి గుడి సంతోష్ నగర్ అని పెద్ద పెద్ద అక్షరాలతో రాయించాడు. పూజలకు ఎట్టి విఘాతం కలగకుండా బ్యాంకులో కోటి రూపాయలు జమ చేసి నెల నెలా దానిపై వచ్చే వడ్డీని పూజాధికాలకు, జీతభత్యాలకు చెల్లించవలసిందిగా బ్యాంకు వారిని కోరడమైనది. రామ్మోహన్ రావు తన ఫ్యాక్టరీలను అమ్మేశాడు. ప్రస్తుతం నివసిస్తున్న ఇల్లును కూడా అమ్మేశాడు. ఆ డబ్బంతా రాష్ట్రంలో ఇరవై అనాథాశ్రమాలను స్థాపించి నిర్వహణ కొరకు బ్యాంకులలో ఆయా అనాథాశ్రమాల పేరిట జమ చేశాడు. మాధవ, ఏడుపాయల సమీపంలో ఇరవై ఎకరాల తోట ఉండటానికి డూప్లెక్స్ హౌజు ఉంది. మనసు బాగా లేదనిపించినప్పుడు లేదా విశ్రాంతి కొరకు అక్కడికి వెళ్ళి ఉండేవాడిని. మనమంతా అక్కడికి వెళ్ళిపోదాం. ప్రశాంత వాతావరణం, కాలుష్యానికి దూరంగా ఉండి హాయిగా ఉండవచ్చును. ఖాళీ స్థలంలో కొన్ని గదులు నిర్మించి వృద్ధులకు ఆశ్రయం కల్పిస్తే బాగుంటుందని నా యోచన. నీ అభిప్రాయం ఏమిటి మాధవ? విద్యాధరి అత్తగారు రాజ్యానికి ఆమె ఉంటున్న ఇల్లును శాశ్వతంగా ఆమెకు ఇవ్వబడింది. మంగ చనిపోయాక ఆమె ఒంటరిదైంది. మీ ఆలోచన చాలా చాలా బాగుంది. సమాజ సమాజానికి అంతో ఇంతో సేవ చేయాలనుకోవడం సముచిత నిర్ణయం. విశ్వనాథం కూడా ఆయన ప్రతిపాదనకు వంత పలికాడు. అయితే ఈ వారం చివరిలో మనమంతా అక్కడికి వెళ్ళిపోతున్నాం.
అవసరమైన సామాను ముందుగా చేరవేసే ఏర్పాట్లు చేస్తాను. అక్కడుండి గదుల నిర్మాణం పర్యవేక్షించవచ్చును. తన ఆమోదాన్ని తెలిపాడు. మాధవ, వారం తర్వాత నీవు ఒకసారి నేను ఏర్పాటు చేసిన ఇరవై అనాథాశ్రమాలను దర్శించి అవి మనం అనుకున్న విధంగా నడుస్తున్నది లేనిది తెలుసుకొని రావాలి. అవసరమైన చోట సలహాలిచ్చి పాటించమను. ఆ అనాథాశ్రమాలకు నువ్వే అధిపతివి. నీ ఆధ్వర్యంలో సంతృప్తికరంగా నడపగలవని నా దృఢ విశ్వాసం. వారం రోజుల తర్వాత అనుకున్న విధంగా తోటలోకి మారిపోయారు. రకరకాల పూల చెట్లు, వివిధ ఫలజాతులు. ఆ వాతావరణాన్ని చూసి మాధవ్ మురిసిపోయాడు. విశ్వనాథం ఆనందం అంతా ఇంతా కాదు. తోటమాలులు ఇద్దరు, ఇంటి పనులు చేయడానికి ఇద్దరుగాక వేళ్లకు వండి పెట్టడానికి వంట మనిషి. వాళ్ళు అక్కడే నివసించడానికి రెండేసి గదుల చొప్పున నిర్మించబడినాయి. ఆ ఏర్పాట్లని భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని రామ్మోహన్ రావు ఏర్పాటు చేయడం జరిగింది. ఓ రోజు విశ్వనాథం సెల్ ఫోన్ మోగింది. ఫోన్లోనే మాటలు విన్నాడు. ముఖం పాలిపోయింది. ఆయన ముఖ కవళికలు మారడం చూసి ఎక్కడి నుంచి ఫోన్ మామయ్య అని అడిగాడు మాధవ్. నేను తిరిగొచ్చాక వివరంగా చెప్తాను. నేను వెంటనే కాశీకి వెళ్ళాలి. అక్కడ నా కొరకు ఎదురు చూస్తున్నారు. బ్యాగ్లో రెండు మూడు జతలు పెట్టుకుని బయలుదేరబోయాడు. విశ్వనాథం గారు, ఎయిర్పోర్ట్ ఇక్కడికి చాలా దూరం. నేను మిమ్మల్ని కారులో డ్రాప్ చేస్తాను అన్నాడు. తనకు తెలిసిన ట్రావెలర్ను ట్రావెలర్కు ఫోన్ చేసి ఫ్లైట్ టికెట్లు ఏర్పాటు చేసి టికెట్ ఎయిర్పోర్ట్లో అందించడానికి మనిషిని వేచి ఉండమని చెప్పాడు. ఎయిర్పోర్ట్లో మనిషి సిద్ధంగా ఉన్నాడు. టికెట్ తీసుకుని రామ్మోహన్ రావుకు thanks చెప్పి వెనుదిరిగి చూడకుండా వడివడిగా లోపలికి వెళ్ళిపోయాడు. మాధవ్ బయలుదేరుతూ ఉంటే ఎన్నో జాగ్రత్తలు చెప్పింది విద్యాధరి. అందుకే అంటారు విద్య, పెళ్ళైతే చాలు భర్తలపై పెత్తనం వెనువెంటనే వస్తుందట అని అన్నాడు. మీ మీద పెత్తనం చేస్తున్నానా బుంగమూతి పెట్టి అంది. మాధవ్ పకపక నవ్వాడు. కేంద్రంలో ముఖ్యమంత్రిని నియమించడంలో తర్జన భర్జనలు సాగుతున్నాయి. కానీ ఒక నిర్ణయానికి రాలేకపోతున్నారు. సుదర్శన్ రావు ఢిల్లీకి ఫోన్ చేసి తొందర పెట్టసాగాడు. అనాథాశ్రమాలన్నింటినీ చుట్టి వచ్చేసరికి పదిహేను రోజులు గడిచాయి. ఆయా ఆశ్రమాల సంబంధిత సిబ్బందికి తగు సలహాలిచ్చి ఎలాంటి లోపాలు జరగకుండా సక్రమంగా పనులు జరగాలని వారిని హెచ్చరించి తిరిగి ఇంటికి చేరుకున్నాడు. హాలులో విశ్వనాథం కూర్చుని పేపర్ చదువుతున్నాడు. మామయ్య, మీరెప్పుడొచ్చారు అన్నాడు. పది రోజులైంది. హడావిడిగా వెళ్ళారు. ఏం జరిగింది? ముందు నువ్వు లోపలికి వెళ్ళి ప్రయాణపు దుస్తులు మార్చుకుని రమ్మన్నాడు. పక్క గదిలో ఊయలలో బాబు నిద్రపోవడం గమనించి ఎవరి బాబు అనుకుంటూ గదిలోకి వెళ్ళి దుస్తులు మార్చుకొని కరచరణాలను శుభ్రం చేసుకుని వచ్చాడు. విద్యాధరి కనబడకపోవడంతో విశ్వనాథం దగ్గరకు వచ్చి అడిగాడు. తండ్రితో పాటు పైన గదిలో ఉంది, ముందు ఈ ఉత్తరం చదువు అన్నాడు.
మాధవ, నిన్ను ప్రేమించాను మనస్ఫూర్తిగా, కానీ నన్ను తృణీకరించావు. నీపై కసి పెంచుకొని ప్రతీకారం తీర్చుకోవాలని విష్ణుతో స్నేహం చేశాను. ఆ స్నేహం వలన నేను మోసపోయాను. నేను గర్భవతినయ్యాను. ఆ విషయం అతనికి చెప్తే పెళ్లి చేసుకుంటానని ఆశించాను. కానీ నిర్లక్ష్యంగా అబార్షన్ చేయించుకోమని చెప్పడమే కాకుండా ఒత్తిడి చేశాడు. ఓ రాత్రికి రాత్రి దూరంగా వెళ్ళిపోయాను. నా ఆచూకీ దొరకకుండా జాగ్రత్త పడ్డాను. నెలలు నిండాయి. పండంటి బాబును కన్నాను. అన్ని విధాలా నేను చెడిపోయాను. నాకు మరణమే శరణ్యం అనుకున్నాను. భగవంతుడు నా మొరవిని ఉండాలి. తీవ్రమైన తలనొప్పితో బాధపడినాను. ఆ బాధ రాను రాను భరించలేక డాక్టర్ను సంప్రదించాను. సిటీ స్కానింగ్లో బ్రెయిన్ క్యాన్సర్ అని తెలిసింది. త్వరలో కోమాలోకి వెళ్ళగలవు, అయిన వాళ్లను పిలిపించుకోమని డాక్టర్ సలహా ఇచ్చాడు. తాతయ్యకు ఫోన్ చేసి రమ్మన్నాను. నేను స్పృహలో ఉండగానే నీకు ఈ ఉత్తరం రాస్తున్నాను. నేను బ్యాంకులో విష్ణు పేరుతో మార్చిన రెండు కోట్లను తిరిగి నా అకౌంట్లో వేశాను. దానికి నామినీగా నీ పేరు జత చేశాను. ఈ బాబు పేరు లేదు. నీ ఆశయాలకు తగ్గట్టుగా బాబును పెంచమని ప్రార్థిస్తున్నాను. విద్యాధరి యాసిడ్ ప్రయోగం వలన చూపుపోయిందని తాత చె తాతయ్య చెప్పాడు. నా మరణానంతరం నా కళ్ళు ఆమెకు అమర్చమని తాతయ్యకు చెప్పాను. ఎందుకో ఊహించగలవా? నువ్వు ఊహించలేవు. విద్యాధరి నీ వంక చూసినప్పుడల్లా నీతిగా గుర్తుకు రావాలి. ఆమె నాలా నీకు గోచరించాలి. ఎలా ఉంది? Tit for tat. నీకు ఏమీ కాని నీతిక. ఉత్తరం చదివి కళ్ళు చెమర్చాయి. ఇప్పుడు ఎలా ఉంది మామయ్య? నేను వెళ్ళిన రోజు బాగానే ఉంది. ఈ ఉత్తరం నేను అక్కడ ఉండగానే రాసింది. మర్నాడు మంచం మించి లేవలేదు. హాస్పిటల్కి తీసుకువెళ్ళాను. ఆమె కోమాలోకి వెళ్ళిందన్నారు. హాస్పిటల్లో అడ్మిట్ చేశాను. పిల్లవాడిని కాస్త చూస్తుండమని పక్కవాళ్లకు అప్పచెప్పాను. పుట్టినప్పటి నుంచి తల్లిపాలు కాకుండా డబ్బా పాలు తాగడం అలవాటు. మూడవ రోజు నీతిక శ్వాస ఆగిపోయింది. ఆమె చనిపోయిందని డాక్టర్లు చెప్పారు. మార్చురీలో శవాన్ని ఉంచి అమ్మాయిని అల్లుడికి కబురు చేశాను. అక్కడే దహనం చేశారు. బరువెక్కిన హృదయాలతో తిరిగి వెళ్ళిపోయారు. నేను బాబుని తీసుకుని వచ్చాను. కవరులో బ్యాంకు పుస్తకం తీసి నీకు ఇవ్వమంది. మీరొక్కరు అక్కడుండి కష్టపడినారు. మాకు ఫోన్ చేసుంటే ఎవరో ఒకరం వచ్చేవారం కదా అన్నాడు మాధవ్. ఎవరొచ్చినా చేసేదేమున్నది, చివరి రోజులు. ఎంతసేపైంది మీరొచ్చి? విద్యాధరి పిల్లవాడిని ఎత్తుకొనొచ్చింది. ఆమె వంక ఆశ్చర్యంగా చూశాడు. కళ్ళు మిలమిలా మెరుస్తున్నాయి. ఏమిటి అలా చూస్తున్నారు? నేను విద్యాధరిని కాదు, నీతికను. ఆమె పలువరస తళుక్కుమంది. మాధవ్ ఆమెను అదుముకున్నాడు. పిల్లవాడు క్యార్మన్నాడు. రామ్మోహన్ రావు క్రిందికి దిగొచ్చాడు. ఈ బాబును మన దగ్గర ఉంచుకోవడం ధర్మం కాదు. కొడుకు జైలు పాలయ్యాడని బాధపడుతున్న విష్ణు తల్లిదండ్రులకు ఈ కుర్రాడిని అప్పగించడం వలన కొంత ఉపశమనం పొందగలుగుతారు అన్నాడు మాధవ్. పిల్లవాడిని వదులుకోవడం బాధ అనిపించినా మాధవ్ చెప్పిన దాంట్లో సత్యముందని అంగీకరించింది. వకుళ సుదర్శనరావులు కారులో వచ్చారు. జరిగిన వృత్తాంతం తెలిపారు. చివరిసారిగా నీతికి రాసిన ఉత్తరాన్ని చదవమనిచ్చారు.
వకుళ కళ్ళనీళ్లు పెట్టుకుంది. మాధవ్, నీ రుణం తీర్చుకోలేనిది. నీకు అన్యాయం జరిగినా ఒకరి మేలు కోరడమే నీ సంస్కారానికి నిదర్శనం. ఈ బ్యాంకు పుస్తకం మీ వద్ద ఉంచండి. అది పిల్లవాడి పేరున మార్చి మిమ్మల్ని గార్డియన్గా ఉంచమని బ్యాంకు వాళ్లకు రాసిస్తాను అన్నాడు. ఆ పిల్లవాడిని తీసుకుని దంపతులు వెళ్ళిపోయారు. రాష్ట్ర పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని హోమ్ మినిస్టర్కు తాత్కాలికంగా ముఖ్యమంత్రి బాధ్యతలను స్వీకరించమని హైకమాండ్ ఆదేశించింది. గవర్నర్ హోమ్ మినిస్టర్ చేత, మంత్రుల చేత తిరిగి ప్రమాణాలు చేయించాడు. ఆ విషయం తెలిసిన చెన్నై గవర్నర్ నిప్పులు తొక్కిన కోతిలా ఎగిరాడు. సూట్ కేసు అందుకున్న సభ్యుడిని నోటికి వచ్చినట్లు తిట్టాడు. రాష్ట్రానికి సుదర్శనరావు స్థానంలో ముఖ్యమంత్రిగా నియమించకపోవడంతో కినుక వహించాడు. తన మాటకు విలువ లేనప్పుడు సభ్యుడిగా కొనసాగడంలో అర్థం లేదని తన సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నట్లు అధ్యక్షుడితో అన్నాడు. అతని మాటను మన్నించి నరసింహరావును నగరానికి వెళ్ళి ముఖ్యమంత్రి పదవీ బాధ్యతలు స్వీకరించమని చెప్పడం జరిగింది. నరసింహరావు కాలయాపన చేయకుండా బీసీ వేదిని తీసుకుని హెలికాప్టర్లో బయలుదేరాడు. ఎయిర్పోర్ట్ ట్రాఫిక్ కంట్రోల్ టవర్తో సంబంధాలు తెగిపోవడంతో అంతా కంగారు పడ్డారు. గాలింపు చర్యలు చేపట్టారు. హెలికాప్టర్ జాడ గురించి ఎంత ప్రయత్నించినా దొరకలేదు. దానిలో ప్రయాణించిన వారు ఏమయ్యారో తెలియకపోవడం కొసమెరుపు. సమాప్తం. ఆకాశానికి నిచ్చెన నవల సమాప్తం. మరో మంచి నవలతో మళ్ళీ కలుసుకుందాం.